నమస్తే, welcome to hmtv digital. గత ఏడాది అక్టోబర్ ఏడున ప్రారంభమైన ఇజ్రాయెల్ హమాస్ల వార్ మధ్య ఇంకా యుద్ధం కొనసాగుతూనే ఉంది. ముఖ్యంగా హమాస్ని పూర్తిగా అంతం చేయాలన్న ఉద్దేశంతో గాజాలో ఇజ్రాయెల్ బాంబుల వర్షం కురిపిస్తుంది. ఈ దాడుల కారణంగా అమాయక ప్రజలు చనిపోతున్న తరుణంలో ప్రపంచవ్యాప్తంగా అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. ఇజ్రాయెల్ మాత్రం వెనకడుగు వేయడం లేదు. ఈ నేపథ్యంలోనే తాజాగా ఒక కీలక పరిణామం చోటు చేసుకుంది. గాజాపై ఇజ్రాయెల్ చేస్తున్న దాడులను టర్కీ అధ్యక్షుడు తయ్యిప్ ఎర్డోగాన్ తీవ్రంగా ఖండించారు. అంతేకాదు, గాజాలో దాడులను ఆపాలని, అవసరమైతే ఇజ్రాయెల్లోకి ప్రవేశించి దాడులు జరుపుతామని వార్నింగ్ ఇచ్చారు. ఓ కార్యక్రమంలో తయ్యిప్ ఎర్డోగాన్ మాట్లాడుతూ, గాజాలపై ఇజ్రాయెల్ చేస్తున్న దాడులను తీవ్రంగా ఖండిస్తున్నాం. పాలస్తీనా ప్రజలకు టర్కీ అండగా నిలుస్తుంది. పాలస్తీనాలో ఇజ్రాయెల్ జరుపుతున్న దాడుల్ని అడ్డుకోవడానికి మనం బలంగా ఉండాలి. గతంలో లిబియాలోకి అలాగే నాగోర్నో కరాబాఖోలోకి ప్రవేశించినట్టే ఇజ్రాయెల్లోకి ప్రవేశిస్తాం. అదే జరిగితే వారి సైన్యంపై తీవ్రమైన దాడులు జరుగుతాయని పేర్కొన్నారు. అయితే తాము తలుచుకుంటే చేయిందంటూ ఏమీ లేదని తేల్చిచెప్పారు. గాజాపై ఇజ్రాయెల్ దాడులు ఆపకపోతే తాము రంగంలోకి దిగాల్సి వస్తుందంటూ ఆయన హెచ్చరించారు. ఇలా తాము ఎందుకు చేయకూడదని చెప్పడానికి కారణాలేమీ లేవని, ఇటువంటి చర్యలు తీసుకోవాలంటే తాము బలంగా ఉండాలని చెప్పుకొచ్చారు. కానీ నాటోలో టర్కీ కూడా ఉంది. ఇందులో యుఎస్, కెనడా, యూకే, జర్మనీలతో పాటు ఇజ్రాయెల్ మిత్రదేశాలు కూడా ఉన్నాయి. టర్కీ అధ్యక్షుడు ఎర్డోగాన్ చేసిన వ్యాఖ్యలపై ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు ఇంకా స్పందించాల్సి ఉంది. అయితే ఈలోపే ఇజ్రాయెల్ విదేశాంగ మంత్రి కాట్జ్ స్పందించారు. ఇరాక్ నియంత సద్దాం హుస్సేన్ లాగా ఎర్డోగాన్ వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. ఎర్డోగాన్ సద్దాం హుస్సేన్ అడుగుజాడల్లోనే నడుస్తున్నారని, ఇజ్రాయెల్పై దాడులు జరుపుతామని బెదిరిస్తున్నారని, అంతకన్నా ముందు ఆయన అక్కడ ఏం జరిగిందో, ఎలా ముగిసిందో గుర్తుంచుకోవాలని సూచిస్తున్నారు. కాగా రెండు వేల మూడులో మాజీ అధ్యక్షుడు జార్జ్ బుష్ హయాంలో సద్దాం హుస్సేన్ పాలనను అమెరికా పడగొట్టిన విషయం అందరికీ తెలిసిందే. తమ జోలికొస్తే అదే గతి పడుతుందని ఆయన పరోక్షంగా హెచ్చరించినట్లు తెలుస్తుందని, హమాస్ ముష్కర్లు ఇజ్రాయెల్లో సృష్టించిన ఊచకోత కారణంగా యుద్ధం మొదలైందంటూ, హమాస్ దాడులకు ప్రతీకారంగా ఇజ్రాయెల్ బాంబుల వర్షం కురిపిస్తుందని, హమాస్ని అంతం చేయాలన్న లక్ష్యంతో గ్రౌండ్ ఆపరేషన్స్తో పాటు వైమానిక దాడులు జరుపుతుంది. ఒకవైపు యుద్ధానికి ముగింపు పలికేందుకు శాంతి చర్చలు జరుగుతున్నాయి. కానీ ఫలితం మాత్రం శూన్యం. ఇరు వర్గాల మధ్య ఏకాభిప్రాయం కుదరకపోవడం వల్ల యుద్ధం కొనసాగుతూనే ఉంది. తద్వారా గాజాలో వేలాది మంది అమాయక ప్రజలు మరణిస్తున్నారు.